ప్రభునామ స్తోత్రములండి. మీ అందరికీ నా వందనాలు. అందరూ బాగున్నారండి? ఈనాటి వాక్య ధ్యానంలోనికి వెళ్ళే ముందు చిన్న ప్రార్థన చేసుకుని వాక్యాన్ని ధ్యానించుకుందామండి. ప్రార్థన. పరిశుద్ధమైన మా తండ్రి, మీ పాదములకు వందనం, స్తోత్రం నాయన. ఈ దినం మాకు ఆశీర్వాదకరంగా చేయండి. మా జీవితంలో మరొక నూతన దినాన్ని అనుగ్రహించినందుకు వందనాలు చెల్లిస్తున్నాం దేవా. వాక్యం ద్వారా మాతో మాట్లాడి మమ్మల్ని బలపరచమని మీకే వందనాలు చెల్లిస్తూ యేసుక్రీస్తు పరిశుద్ధ నామమున ప్రార్థించి వేడుకొంచున్నాం మా తండ్రి, ఆమేన్. మార్కు సువార్త 2వ అధ్యాయం 27వ వచనాన్ని ధ్యానించుకుందామండి. మరియు విశ్రాంతి దినము మనుషుల కొరకే నియమింపబడిన కానీ మనుషులు విశ్రాంతి దినము కొరకు నియమింపబడలేదు. ఇక్కడ వాక్య భాగంలో మనం చూసినట్లయితే ప్రభువైన యేసుక్రీస్తు వారి మాటలు ఇక్కడ మనకి కనబడుతున్నాయి. విశ్రాంతి దినము మనుషుల కొరకు చేయబడినదని ప్రభువారే చెబుతున్నట్లుగా మనం చూస్తున్నాం. అయితే మనుషుడు విశ్రాంతి దినం కొరకు చేయబడలేదని దేవుని వాక్యం స్పష్టంగా మనకు తెలియజేస్తుంది. విశ్రాంతి దినము అనేది మరి మనుషుని కొరకే కానీ మనుషుడు విశ్రాంతి దినం కొరకు కాదని చక్కగా వివరిస్తూ ప్రభువైన యేసుక్రీస్తు వారు మాటలు సెలవిస్తున్నట్లుగా మనం చూడవచ్చు. విశ్రాంతి దినం అనేది మనుషుల శ్రేయస్సును, అంతేకాకుండా విశ్రాంతిని మరియు దేవునితో సంబంధం కోసం మరి అది నిర్ణయించబడినట్లుగా మనం చూస్తున్నాం. ఉద్దేశం ఏంటంటే మనుషులు దేవునితో సంబంధం కలిగి ఉండాలి అనేది ఈ యొక్క విశ్రాంతి అనే దానికి సంబంధం కలిగి ఉన్నట్లుగా మనం చూడవచ్చు. అయితే దానిని కఠినమైన మరి నియమాలకు బానిసలుగా మార్చకూడదని కూడా వాక్యము చెప్తూ ఉంది. ఇది పరిసయ్యులు మరి విశ్రాంతి దినాన్ని పాటించే విధానంపై అనేక వివాదానికి ప్రతిస్పందనగా మరి ఇందులో యేసు ప్రభువారు మరి శిష్యులు ధ్యానం చేయటం గురించి రాయబడినట్లుగా మనం చూడవచ్చు. విశ్రాంతి దినాన్ని ఉల్లంఘించటమేనని వారు వాదించారు. అయితే మరి సబ్బాతు అని కూడా విశ్రాంతి దినానికి సబ్బాత్ అని పేరు కూడా ఉన్నట్లుగా మనం వాక్య భాగంలో చూస్తాం. విశ్రాంతి దినం మనుషుల అవసరాలను తీర్చడానికి, మరి మనుషులను పునరుద్ధరించటానికి, విశ్రాంతి తీసుకున్నప్పుడు అలసిపోయి ఉన్నప్పుడు విశ్రాంతి తీసుకుంటే మరలా శరీరం ఏమవుతుందంటే మరి ఉత్తేజపరచబడుతుంది. అలాగ అవ్వాలని దేవుడు ఏర్పాటు చేసినది విశ్రాంతి దినం. అయితే మనుషులు సబ్బాతు కోసం బానిసలుగా ఉండాలని చేయబడలేదు. ఎందుకంటే మనుషుని కొరకు విశ్రాంతి దినం కానీ విశ్రాంతి దినం కొరకు మనుషుని చేయలేదని ఇక్కడ మనం వాక్యం ద్వారా తెలుసుకుంటున్నాం. విశ్రాంతి దినము దేని కొరకు అని మనం చూస్తే విమోచన కొరకు అని కూడా మనం చూడవచ్చు. అంటే అలసిపోయిన అప్పుడు కఠినమైన నిబంధనలు భారంగా ఉన్నప్పుడు మరి వాటిని ఆచరిస్తూ ఒక దినాన్ని విశ్రాంతి తీసుకోవటం అనేది మనం చూస్తున్నాం. దేవునితో మరియు ఒకరితో ఒకరు గడపటానికి ఈ యొక్క విరామ సమయం తీసుకోవటం అనేది ఇక్కడ సృష్టించబడినట్లుగా మనము అందుకనే ఈ విరామ విశ్రాంతి సమయాన్ని ఏం చేయాలంటే అండి, ఆస్వాదించాలి. అది మంచి బహుమతిగా మనము పొందుకున్నాం. కాబట్టి ఈ యొక్క విశ్రాంతి అనేది తీసుకోవటం ఎంతో మంచిదని, అది శరీరానికి కానివ్వండి, ఒక పని విషయంలో, దేని విషయంలోనైనా సరే విశ్రాంతి అనేది అవసరం. ఇంకా మనం చూసినట్లయితే ఈ వచనం తర్వాత యేసు ప్రభువారు తను తాను విశ్రాంతి దినానికి ప్రభువుగా ఆయన ప్రకటించుకున్నట్లుగా మనము క్రొత్త నిబంధనలో చూస్తాము. పాత నిబంధనలు అంతా మరి విశ్రాంతి దినం గురించి మాట్లాడుకుంటూ ఉంటే, మరి క్రొత్త నిబంధనలోనికి వచ్చిన తర్వాత ప్రభు దినంగా మనం ఆదివారాన్ని జరుపుకోవటం మనం చూస్తూ ఉన్నాం. మరి ఆదివారాన్ని ఎలా పాటించాలో నిర్ణయించేది మరి ఆ యొక్క ప్రభు అయిన యేసుక్రీస్తు వారే చూపిస్తున్నట్లుగా చూస్తున్నాం. అధికారం అంటే ఆ యొక్క ప్రభు దినాన్ని ఆచరించే విధానంలో ఎలా ఉండాలో అనేది అధికారులు తనకు మరి ఉన్న సమాజం వారికి తెలియజేసినట్లుగా ఇక్కడ మనం చూస్తాం. ఇది మానవ శ్రేయస్సుకి చాలా మంచిని కలిగిస్తుంది అనమాట. మరి ఇంకా మనం చూస్తే ప్రభు అయిన యేసుక్రీస్తు వారి విశ్రాంతి దినాన్ని రద్దు చేయమని చెప్పలేదు, కానీ దాన్ని అసలు ప్రయోజనం కోసం, ప్రజల యొక్క ప్రయోజనం కోసం అర్థం చేసుకోవాలని తెలియపరిచారు. కరుణ మరియు అవసరమైన పనులకు ఆటంకంగా విశ్రాంతి దినం ఉండకూడదని స్పష్టంగా ప్రభు అయిన యేసుక్రీస్తు వారు తెలియజేశారు. కాబట్టి విశ్రాంతి దినాన్ని మనము ఆ విశ్రాంతి దినాన్ని మరి మనుషుల కొరకు కానీ మనుషులు విశ్రాంతి దినం కొరకు కాదని స్పష్టంగా ప్రభు అయిన యేసుక్రీస్తు వారు తెలియపరుస్తున్నారు. ప్రభు దినాన్ని ప్రభుతో, దేవునితో సంబంధం కలిగి ఉండటానికి ఆదివారాన్ని ప్రభు దినముగా ఆ దినాన్ని అందరూ కూడుకుని ఒకరికొకరు సంబంధం కలిగి ఒకరు ఒకరు కలిసి దేవునితో సంబంధం కలిగి ఉండాలని దేవుని వాక్యం సెలవిస్తుంది. అలాగూ దేవునితో సంబంధం కలిగి ఉండటానికి ప్రతి ఒక్కరూ మరి ఒకరితో ఒకరు సంబంధం ఎలా అయితే కలిగి ఉంటారో అలాగే దేవునితో సంబంధం కలిగి ఉండాలని ఈ యొక్క మరి ప్రభు దినాన్ని ప్రభు అయిన యేసుక్రీస్తు వారు మనందరి కొరకు ఏర్పాటు చేశారు కనుక అటువంటి దినంలో మనం ఆనందిస్తూ ప్రభుని ఆరాధించే వారంగా ఉండాలని వాక్యం సెలవిస్తుంది. అటువంటి కృప దేవుడు మనందరికీ అనుగ్రహించునుగాక. ప్రార్థన చేసుకుందామండి. పరిశుద్ధమైన మా తండ్రి, మీ పాదమునకు వందనం స్తోత్రమునైనా.
ఈ దినం మాకు ఆశీర్వాదకరంగా చేసినందుకు వందనాలు. వాక్యం ద్వారా మాతో మాట్లాడినందుకు వందనాలు ప్రభా. ప్రభు దినాన్ని నాయన పరిశుద్ధంగా ఆచరించాలని మీ లేఖనం ద్వారా మాతో మాట్లాడి ధైర్యపరిచినందుకు వందనాలు చెల్లిస్తూ యేసుక్రీస్తు పరిశుద్ధ నామమున ప్రార్థించి వేడుకొంచున్నాం మా తండ్రి. ఆమేన్, ఆమేన్, ఆమేన్.